త్రాచుపాము కాపలా ఉన్న ఈ ఆలయం గురించి మీకు తెలుసా? భారతదేశంలోనే అతి పురాతనమైన సూర్య దేవాలయం గుప్త నిధుల కోసం కొందరు దుండగులు త్రవ్వకాలలో ధ్వంసమైన సూర్యదేవాలయానికి ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వ రక్షణ దక్కనుంది. ఈ మేరకు Archaeological Survey of India ASI Nalgonda జిల్లాలోని శాలిగౌరారం మండలం ఆకారం గ్రామంలో ఉన్న సూర్య దేవాలయం ప్రాంగణంలో చేసిన సర్వే ఆధారంగా ఈ విషయాన్ని ధృవీకరించారు. దాదాపు 800 ఏళ్ల నాటి చారిత్రక నేపథ్యం ఉన్న సూర్య దేవాలయాన్ని ఏఎస్ఐ బృందం సర్వే చేసి పురావస్తు వారసత్వ కట్టడానికి కావలసిన అర్హతలు ఉన్నాయని తెలియజేసింది. కేంద్ర ప్రభుత్వ రక్షణలో ఉండేందుకు కావలసిన అన్ని అర్హతలను కలిగి ఉందని అధికారులు కూడా ధృవీకరించారని గ్రామస్తులు తెలుపుతున్నారు. సూర్యదేవాల ఆలయంలో పూర్వంలో ఒక తాచుపాము ఉండేది. ఆ గుడి కావలిగా ఉంటుందని పూర్వీకులు చెప్తున్నారు. గతంలో కూడా దేవాలయం పూజలు అందుకున్న దాన్ని చెప్తున్నారు. పూర్వంలో గుడి ఆవరణలో ఉన్న చెట్టు కొట్టడం వల్ల అతని కాలు కూడా తెగిపోయిందని గ్రామస్తులు తెలుపుతున్నారు. అంత మహిమగల సూర్య దేవాలయం పట్టించుకోవడం వల్ల ఆకారం గ్రామం కూడా ఇబ్బందుల గురవుతుందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. సూర్యదేవాలయం ఇప్పటికే ఇరువైపులా ధ్వంసం అయి పునరుద్ధరణకు వీలులేని స్థితిలో ఉందంటున్నారు గ్రామస్తులు. ఆలయ పరిధిలో ఉన్న 57.4 ఎకరాల భూమి కూడా ఆక్రమణలకు గురవుతోంది. దాంతో గ్రామ సర్పంచ్, దేవాలయ రక్షణ కమిటీ సభ్యులతో పాటు గ్రామస్తులు ఆలయ పరిరక్షణ కోసం ప్రభుత్వానికి అనేక విన్నపాలు చేశారు. గతంలో పురావస్తు శాఖ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం పురావస్తు సలహాదారు, పురావస్తు శాస్త్రజ్ఞుల బృందం దేవాలయాన్ని సందర్శించింది. ఆలయం చారిత్రక ప్రాముఖ్యత, స్వభావం, నిర్మాణం యొక్క స్థితిని బృందం పరిశీలించింది అని చెప్తున్నారు. పురావస్తు శాస్త్రజ్ఞులు తెలిపిన ప్రకారం పారిమితులకు అనువుగా ఉన్నట్లు గుర్తించిన పురావస్తు శాస్త్రజ్ఞుల బృందం కేంద్ర ప్రభుత్వ రక్షణ జాబితాలో స్థానం కోసం గట్టిగా సిఫార్సు చేశారని గ్రామస్తులు తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.